హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకోసారి సాంబార్ చేస్తున్నాను. ఇలా ఇంకోసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ వేసి మీరు ఎప్పుడైనా చేశారా? నేను చేసిన విధంగా ఈ వెజిటేబుల్స్ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటే మనం సాంబార్ చేసేసుకోవచ్చు. చాలా చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. నేను సాంబార్ పౌడర్ లేకపోయినా సరే ఈ సాంబార్ చేశాను, అయినా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. ఇదిగోండి, నేను క్యారెట్, టొమాటో, ఉల్లిపాయ, ఒక వంకాయ, ములక్కాయలు, దోసకాయ. ఈసారి అయితే ఈ ఇంగ్రీడియంట్స్ తోటి చేస్తున్నాను సాంబారు. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని మన క్వాంటిటీని బట్టి గిన్నె తీసుకోండి. నేనైతే ఒక 2 గ్లాసెస్ అంత సాంబార్ చేస్తున్నాను. దానిలో ఆయిల్ ఒక 5 స్పూన్స్ వేసాను, ఎక్కువగానే చేస్తున్నాను కాబట్టి 5 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వెజ్జీస్ వేసుకుందాము. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కాస్త వేగుతూ ఉండగా ఆవాలు కూడా ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. చిన్న స్పూన్తో 2 స్పూన్స్ అవుతుంది, పెద్ద స్పూన్తో అయితే 1 స్పూన్ సరిపోతుంది. ఆవాలు ప్లస్ జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ అంత వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా దానిలో కట్ చేసి పెట్టుకున్న మిగిలిన వెజ్జీస్ కూడా ఇప్పుడు వేసేసుకుందాము. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఇవి త్వరగా ఫ్రై అవ్వాలి కాబట్టి, దగ్గరే ఉన్నాను కాబట్టి. ఇంకా అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు నేను కుక్కర్ తీసేసుకొని ఒక 2 గ్లాసెస్ అంత పప్పు వేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా కడిగేసుకుంటున్నాను. నార్మల్గా కడిగేసుకొని దానిలో తగినన్ని వాటర్ వేసుకుంటున్నాను. అంటే 2 గ్లాసులకి 4 గ్లాసెస్ అంత వాటర్ వేసుకుంటాం కదా, ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా ఉన్నా ఇబ్బంది ఏం లేదు, చక్కగా ఉడుకుతుంది పప్పు అయితే. ఇంకా నేను దీనిలో పసుపు ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను, ఎందుకంటే మిగిలిన హాఫ్ స్పూను మనం వెజ్జీస్లో వేసుకుంటాం కాబట్టి. వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని నేనైతే 5 విజిల్స్ ఉడికించుకుంటాను. ఎప్పుడైనా సరే మా కుక్కర్ అయితే 5 విజిల్స్కి ఉడుకుతుంది. మీ కుక్కర్ని బట్టి చూసుకొని చేసుకోండి. ఇంకా ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ములక్కాయలు, క్యారెట్, దోసకాయ, ఇంకా వంకాయ ఇంకా వేయలేదు, ఎందుకంటే అది ముందే కట్ చేసామంటే నల్లగా అయిపోతుంది కాబట్టి అది ఇంకా కట్ చేయలేదన్నమాట. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అంతా వేసేసుకొని, పసుపు చెప్పాను కదా, దాంట్లో హాఫ్ దీంట్లో హాఫ్ స్పూన్ వేసేసుకొని, ఉప్పు వెజ్జీస్లోనే వేస్తున్నాను. పప్పులో వేస్తే పప్పు ఉడకకుండా ఉంటుంది, అందుకే వీటిలో వేసి మగ్గించేసుకుంటే చక్కగా మగ్గిపోతాయి. మన పప్పు ఉడికేలోపు ఈ వెజిటేబుల్స్ చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు కలిపేదాకా హైలో పెట్టేసుకొని తర్వాత మీ లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. మన పప్పు ఉడికేంతసేపు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈలోపు పక్కన నేను చింతపండు ఒక నిమ్మకాయ కంటే కాస్త ఎక్కువగా నానబెట్టాను, ఎందుకంటే మన వెజ్ సాంబార్లో కాస్త పులుపుగా కాదు, ఫ్లేవర్ కోసం కాస్త నిమ్మకాయ సైజు కంటే కొద్దిగా ఎక్కువగా పెంచుకోండి, సరిపోతుంది. ఇదిగోండి వెజిటేబుల్స్ చక్కగా కుక్ అవుతున్నాయి, ఇంకాస్త కుక్ అవ్వాలి. ఇంకా దీనిలో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఎప్పుడు వేయాలో చూపిస్తాను. మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా మగ్గించేసుకుందాం లో ఫ్లేమ్లోనే. ఇటువైపు మన పప్పు ఏమో చక్కగా కుక్ అయిపోయింది. ఇదిగోండి వాటర్ కూడా చక్కగా సరిపోయాయి, పప్పు కూడా బాగా ఉడికింది. ఉడికిపోయిన పప్పుని నీట్గా రుబ్బేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకుంటే మన సాంబార్కి టెక్స్చర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా చింతపండుని కూడా పిసికేసుకొని దాన్ని చింతపండు రసాన్ని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ పప్పులో వేసుకుంటున్నాను ఆ రసాన్ని. రుబ్బుకున్న పప్పులో ఆ చింతపండు రసాన్ని వేసుకొని ఇంకా పక్కన పెట్టుకో. లోపు మన వెజిటేబుల్స్ చూడండి చక్కగా వాటర్ ఏం వేయలేదు, దానిలో ఉన్న వాటరే పైకి ఊరాయి అన్నమాట. ఇంకా ఒక స్పూన్ అంత కారం వేస్తున్నాను, ఎక్కువగా అవసరం లేదు. 1 స్పూన్ కారం, ఇది ధనియాల పొడి 1 స్పూను వేసేసుకొని దానిలో నేను ఇంకేం వేయట్లేదు, ఉప్పు కారం ధనియాల పొడి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుకుందాము. ఎందుకంటే కారం పచ్చివాసన పోయి ధనియాల పొడి ఫ్లేవరు మన సాంబార్లోకి వెళ్తుంది కాబట్టి. వెజిటేబుల్స్ అయితే ఒక 80% కుక్ అయ్యాయి. ఇంకా ఒక 5 మినిట్స్ ఉంచుకుందాము. ఈ కారం పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇదిగోండి ఆయిల్ పైకి తేలుతుంది కదా, చూపిస్తాను టెక్స్చర్ చూడండి ఇలా ఉంది. ఇలా ఉన్నప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పప్పులో చింతపండు రసాన్ని వేసుకొని ఇంకా జారుగా చేసేసుకున్నాను, వాటరీగా మన సాంబార్కి కావాల్సిన టెక్స్చరు.
ఆ పప్పు మిశ్రమాన్ని దీంట్లో మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకొని ఇంకా వాటర్ సరిపోతాయి, ఇంకెక్కువగా అవసరం లేదు. ఇలా కలిపేసుకొని ఇంకా దాన్ని బాగా 5-6 పొంగులు వచ్చేంతసేపు ఒక 15 మినిట్స్ ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే మరిగించండి. ఎందుకంటే బాగా మరిగితేనే మన సాంబార్ అయినా రసమైనా సూపర్ టేస్టీగా వస్తాయి. చూడండి టెక్స్చరు ఇలా బాగా మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. మన వెజిటేబుల్స్ కూడా ఇంకా ఎక్కడన్నా కుక్ అవ్వకపోతే అవి కూడా ఈవెన్గా కుక్ అయిపోతాయి అన్నమాట. 15 మినిట్స్ బాగా మరిగింది సాంబార్ అయితే. దీనిలో నేను ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. సాంబార్ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి టెక్స్చర్ చూడండి, రెడీ అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళు పలుచగానే తింటారు, అందుకే నేను పలుచగా చేసుకున్నాను. మీరు కావాలంటే వాటర్ తగ్గించుకొని కాస్త చిక్కగా చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి. నేను మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి నేను పలుచగా చేసుకున్నాను. కరెక్ట్ టెక్స్చరే వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా నేను చేసిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా సాంబార్ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ట్రై చేయండి. ఇంకా ఇంట్లో ఉన్న ఏ 4 ఇంగ్రీడియంట్స్ ఏ వెజ్జీస్ అయినా సరే ఇలా ట్రై చేసి చూడండి, మీకు సూపర్గా కుదురుతుంది. మనకి పప్పు ఎప్పుడు డైలీ తింటూనే ఉంటాం కాబట్టి సాంబార్ కూడా ట్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది. అసలు సాంబార్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు నాకు తెలిసి. అందుకనే చేసుకుంటూ తింటూ ఉండండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా.